వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
ఆముదం గింజల నుంచి రైసిన్ అనే విషయం తయారు చేసి దాన్ని ప్రసాదంలో కలిపి అమాయకుల ప్రాణాలు తీయాలని భావించిన హైదరాబాద్కు చెందిన ఉగ్రవాది అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్ను అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం అతడు గుజరాత్లోని సబర్మతి జైల్లో ఉన్నాడు. ఈ క్రమంలో కీలక విషయాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. జైలులో ఖైదీలు కొందరు అతడిపై దాడి చేసి చితక బాదారని తెలుస్తుంది. ప్రస్తుతం జైలు శిక్ష అనుభవిస్తున్న ఇస్లామిక్ స్టేట్ ఖోరాసాన్ ప్రావిన్స్ సంబంధం ఉన్నటువంటి ఉగ్రవాది డాక్టర్ అహ్మద్ పైన జైలు లోపల దాడి జరిగింది. అతన్ని హై సెక్యూరిటీ సెల్లో బంధించినప్పటికీ అకస్మాత్తుగా వచ్చిన ఖైదీలు అహ్మద్ మీద దాడి చేసి తీవ్రంగా కొట్టినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ క్రమంలోనే ఖైదీల మధ్య దాడి తీవ్రంగా జరిగిందని అహ్మద్ను ఖైదీల నుంచి విడిపించేందుకు, అతడి ప్రాణాలు కాపాడేందుకు చివరకు పోలీసులు జోక్యం చేసుకోవాల్సి వచ్చిందని కూడా అధికారులు తెలిపారు. దీని గురించిన సమాచారం అందిన వెంటనే గుజరాత్ యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ATS కు చెందిన ఓ బృందం సబర్మతి జైలుకు చేరుకుంది. దాడికి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకుంది. అసలు దాడి ఎందుకు జరిగిందనేటువంటి అంశం పైన దర్యాప్తు ప్రారంభించారు. అయితే దేశభక్తి కారణంగానే అహ్మద్ పైన తోటి ఖైదీలు దాడి చేసినట్లుగా అనుమానిస్తున్నారు. దీంతో అతన్ని ఆ ప్లేస్ నుంచి మరొక ప్లేస్కు మారుస్తారా లేకుంటే అక్కడే పకడ్బందీ సెక్యూరిటీతో ఉంచుతారా అనేది తేలాల్సి ఉంది. ఏదేమైనా కూడా జైలులో కూడా అక్కడ ఉన్నటువంటి ఖైదీలు కూడా ఇలాంటి ఉగ్రవాద చర్యలను, ఉగ్రవాదులను సహించేది లేదనేటువంటి విషయాన్ని, అంటే ఇక్కడ అనుమానిస్తున్నటువంటి విషయాన్ని బట్టి చూస్తే ఒకవేళ అదే కనుక నిజమైతే దేశభక్తి కారణంగానే అహ్మద్ పైన తోటి ఖైదీలు దాడి చేసినట్టుగా ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు ప్రాథమికంగా. ఒకవేళ అది నిజమైతే అంటే తోటి ఖైదీలు జైల్లో మన దేశంలో ఉంటూ ఇక్కడ చిన్న చిన్న నేరాలకు పాల్పడ్డటువంటి తోటి ఖైదీలు కూడా ఇతర దేశాల నుంచి వచ్చి మన దేశం పైన దాడి చేస్తే, లేకుంటే ఉగ్రవాదంతో మన దేశ ప్రజలని చంపేసేటువంటి ప్రయత్నం చేస్తే ఆ ఖైదీలు కూడా వారిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. ఆ ఖైదీల భరతం పట్టేందుకు కూడా, ఆ యొక్క ఉగ్రవాదుల భరతం పట్టేందుకు కూడా ఖైదీలు పూనుకుంటారు అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చినట్టుగా కనబడబోతుంది ఇది. ఒకవేళ ఇది నిజం కనుక అయితే ప్రస్తుతానికైతే దాడి జరిగింది, కానీ కారణం ఏంటనేది తెలియాలి. దేశభక్తి కారణంగానే ఇలాంటి వ్యక్తులు మాతో పాటు జైల్లో ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ప్రాణాలతో ఉండడానికి వీల్లేదని చెప్పేసి దాడి మొదలు పెట్టారా, లేకుంటే అక్కడ ఇంకేమైనా పర్సనల్ గొడవలు వారికి ఆ వ్యక్తికి ఏమైనా జరిగాయా, ఆ కారణం చేతనే ఇదంతా గొడవ అంతా జరిగిందా అనేది పూర్తి వివరాలు అయితే దర్యాప్తులో బయటపడతాయి. ప్రాథమిక అంచనా ప్రకారం అయితే అక్కడ దేశభక్తి కారణంగానే అహ్మద్ పైన తోటి ఖైదీలు దాడికి దిగినట్టుగా అనుమానిస్తున్నారు పోలీసులు. ఆ దిశగా ఎంక్వైరీ కూడా కొనసాగిస్తున్నారు. ప్రత్యేక బృందం కూడా ఇప్పటికే జైలుకు చేరుకుంది. అక్కడికి ఖైదీల వివరాలను అడిగి తెలుసుకుంటుంది, ఎందుకు దాడి చేశారు, ఏం జరిగింది అసలు అనేటువంటి విషయాలు కూడా. లేకుంటే అహ్మద్ అక్కడ మరో కుట్రకు తెరలేపాడా? జైలుకు వెళ్ళి కూడా మిగతా ఖైదీలతో ఇలాంటి దోబూచులాడుతూ తప్పించుకునేటువంటి ప్రయత్నం ఏమైనా చేసేటువంటి ప్రణాళికన? ఇలా అనేక కోణాలలో కూడా దీనిపైన ఇప్పుడు అక్కడికి వెళ్ళినటువంటి బృందం దర్యాప్తు కొనసాగిస్తుంది. ఏదేమైనా కూడా ఇలాంటి ఉగ్ర చర్యలకు పాల్పడేటువంటి వ్యక్తులు జైలులో పెంచి పోషించేందుకు ఆస్కారం లేదు వారికి అనేటువంటి ఒక విషయాన్ని అయితే అక్కడ తోటి ఖైదీలు కూడా దాడి ద్వారా స్పష్టం చేస్తున్నట్టుగా కనపడుతుంది. నిజంగానే వారు కనుక దేశభక్తి కారణంగా దాడి చేస్తున్నట్లయితే సో ఈ అంశానికి సంబంధించి దర్యాప్తులో మరి బృందం, ప్రత్యేక బృందం, అదేవిధంగా పోలీసులు ఎలాంటి వివరాలను వెల్లడిస్తారనేది చూడాలి.